హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈ రోజు ఈ వీడియోలో బొబ్బలిపాటలో జరిగేటటువంటి గ్రామ దేవతల ప్రతిష్టా మహోత్సవాల్లో జరిగేటటువంటి కార్యక్రమాలు అయితే చూద్దామండి ఈ వీడియోలో.
అక్షతలు తీసుకొని వాసన పీల్చి ఆడవారి ఎడమ చేతి పక్కన వేయండి. ఉత్తిష్టంతో భూతపిశాచాః ప్రాణాయామం చెయ్యాలి. ముక్కు పట్టుకొని ఊపిరి బిగబట్టి ఓంకార మంత్రాన్ని మనసులో జపం చేయాలి. భద్రాచారి నామధేయస్య సావిత్రమ్మ నామధేవత్యాః సహ కుటుంబస్య. సహ కుటుంబం అంటే అందరు వస్తారు నీ కుటుంబంలో, అర్థమైందా? మంత్రాలు ఊరికనే కనిపెట్టలే. ఓం భూర్భువః స్వః నమః నమః పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః ప్రోక్ష్యాపరిశిత్య మహాగణాధిపతయే నమః. రెండు పండ్లు ఉంటే అక్కడ పెట్టి పండ్లు మీద తొడిక తీసి దాని మీద నీళ్ళని చల్లండి. ఓం భూర్భువః స్వః నమః నమః పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః.
పుండరీకాక్షాయ నమః. ప్రోక్ష్య ప్రసిద్ధ్య మహాగణాధిపతయే నమః.
కదలీ ఫల నైవేద్యం సమర్పయామి.
నైట్ ఊరేగింపు పూర్తయిపోయిన తర్వాత అమ్మవారి విగ్రహాలని, పోతురాజు స్వామి విగ్రహాలను అన్నింటినీ కూడా ఇక్కడ గుళ్ళో పూజ చేసుకొని ఊరు జలాదివాసానికి అయితే బయలుదేరుతున్నామండి. అందరితో పాటు కలిసి వెళ్ళాలని చెప్పేసి చెల్లి నేను కూడా ఫస్ట్ టైం ట్రాక్టర్లు ఎక్కి వెళ్తున్నామండి. అందరు ఆడవాళ్ళతోటి సరదాగా వెళ్ళాలని చెప్పేసి దేవుడి కార్యక్రమంగా అని చెప్పేసి చెల్లి నేను కూడా ట్రాక్టర్ ఎక్కి వెళ్ళామండి. ఇలా దేవుడి కార్యక్రమానికి అందరితో పాటు కలిసి వెళ్ళటం చాలా హ్యాపీగా అనిపించింది. అందరం ఫ్రెండ్స్, బొబ్బిలిపాటి ఆడపడుచులు అందరం కూడా కలిసేది ఇప్పుడే కాబట్టి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ అలా దేవుళ్ళని ఊరేగింపుగా ట్రాక్టర్ల మీద, కార్ల మీద అందరం కూడా చాలా హ్యాపీగా ఊరంతా అయితే కదలి వచ్చారండి. ఈ ఊరేగింపుకి అయితే చాలా హ్యాపీగా ఉంది. ఆడపడుచులు అందరూ కూడా ఊర్లో ఉన్న ప్రతి ఒక్క ఆడపడుచు కూడా కదిలి వెళ్ళారండి. ఈసారి అయితే చాలా ఎంజాయ్ చేశాము. అలాగే చాలా భక్తి శ్రద్ధతో అమ్మవార్ల మట్టి తీసుకెళ్ళి వెళ్ళాము జలాధి నివాసకానికి.
జై పోతురాజు జై అంకమ్మ తల్లికి, జై పోతురాజు జై అంకమ్మ తల్లికి. అక్కడ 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 బిందేశాడు, ఆడ బిందేశాడు పోతా ఇక్కడ బయల. జై అంకమ్మ తల్లికి, జై పోతురాజు, జై అంకమ్మ తల్లికి, జై అంకమ్మ తల్లికి, జై అంకమ్మ తల్లికి.
స్వామికి జై, పోతురాజు స్వామికి జై, అంకమ్మ తల్లికి జై, అంకమ్మ తల్లికి జై, అంకమ్మ తల్లికి.
జై పోతురాజు స్వామికి, జై అంకమ్మ తల్లికి, జై పోతురాజు స్వామికి, జై అంకమ్మ తల్లికి, జై పోతురాజు స్వామికి, జై పోతురాజు స్వామికి.
కూర్చోండి, కూర్చోండి. జై భద్ర స్వామికి, జై భద్ర స్వామికి, జై అంకమ్మ తల్లికి, జై అంకమ్మ తల్లికి.
ఆడవాళ్ళైతే బాగా ఎంజాయ్ చేసామండి. అందరూ కూడా it's me Naga it's me Naga అని భలే పలకరిస్తున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. లేడీస్ అందరూ కూడా నన్ను ఆట పట్టిస్తూ వాటర్ పోస్తున్నారు. చాలా ఎంజాయ్ చేసాం మొత్తానికైతే. చెల్లికి కూడా అక్కడికి వచ్చేసరికల్లా వాటర్ దగ్గర హుషారు వచ్చిందండి. చూస్తున్నారుగా వాటర్ ఎలా పోస్తుందో. తర్వాత అలా నదీ స్నానాలు ముగించుకొని పసుపు కుంకుమ పూలు గంగాదేవికి సమర్పించుకున్నామండి. తర్వాత మేము శుద్ధి అయిన వచ్చిన తర్వాత స్వామివారికి కూడా జలాధివాసం చేసామండి. అంటే వాటర్ అందరం కూడా పోసాము. ఇలా పోసిన తర్వాత చక్కగా పులిహార అయితే పెట్టారండి. చాలా లేట్ అయింది. ఆ ప్లేట్ లో పులిహార అమృతవాలు అనిపించేసరికి లేట్ అయ్యేసరికల్లా అందరం కూడా చాలా సరదాగా ఎంజాయ్ చేస్తూ తిన్నామండి. ఆ తర్వాత ఐస్ క్రీమ్ బండి ఒకటి వచ్చిందండి. అందరం లేడీస్ అందరం కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తిన్నాము. కలవక్కలక్ కలిసాం కదా ఫ్రెండ్స్ అందరం చాలా. అలా స్వామివారిని ఇంటికి తీసుకోవాలి వచ్చిన తర్వాత సాయంత్రం పూట ధాన్య నివాసంలో అయితే వేద మంత్రాల చేత స్వామివారిని నివాసం చేశారండి. చూశారు కదా, అందరూ కూడా నైటు ధాన్య నివాసం చేశారండి. విగ్రహాలన్నీ కూడా మేము వచ్చేసరికల్లే డ్రెస్సింగ్ చేశారు. మేము ఈ లోపైతే మేము వీడియోస్ చేసాము. అంటే మార్నింగ్ జలాది నివాసానికి వెళ్ళి శుద్ధి చేసుకొని అక్కడ అయ్యగారులు స్నానం అయిన తర్వాత కూడా విగ్రహాలన్నీ శుద్ధి చేసి సాయంత్రం వేద మంత్రాలతోటి ధాన్య నివాసం చేశారండి. చాలా మంది అయితే ఆ ఒడ్ల బస్తాలు చాలా మంది దానం చేశారు. చూస్తున్నారు కదా. తర్వాత ఇదిగోండి ఇక్కడ డ్రెస్సింగ్ చేసిన తర్వాత స్వామివారిని ధాన్య నివాసానికి ఏర్పాట్లు చేశారు. ఊరి ప్రజలందరూ కూడా ఆడ ముఖ్యంగా ఆడపడుచులు రేపు ప్రతిష్ట అనంగానే వీలుగా ఉన్న వాళ్ళు టూ డేస్ ముందైతే వచ్చారు. కానీ నైట్ చాలా మంది అయితే వచ్చారండి. చాలా అసలు ఒక పండక్కి ఒక ఇంటికి వచ్చినటువంటి కుటుంబ సభ్యుల్లా ఉన్నారండి. ఒక్కొక్కళ్ళైతే ఎప్పుడో ఎప్పుడెప్పుడో చూసాము చిన్నప్పుడు, అసలు ఒక్కొక్కళ్ళైతే ఐడెంటిఫై చేయలేనట్లు ఉన్నారు జనాలైతే. చూస్తున్నారు కదా, ధాన్య నివాసంలో అందరూ కూడా ఆడపడుచులు అందరూ కూడా వడ్లు పోస్తూ ఉన్నారు. గుడంతా కూడా చాలా కోలాహలంగా మారిందండి. తర్వాత అయితే ప్రసాద వినియోగం అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా బాధ్యతగా సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఈ విషయంలో. తర్వాత అయితే వసంత నాగేశ్వరరావు గారు, కేశినేని నాని గారు, మా బొబ్బెళ్లపాడు మాజీ సర్పంచ్ గారు సాయి గారు, రామినేని శ్రీను గారు, వీళ్ళందరూ కూడా పెద్ద వయసు వాళ్ళండి. ముఖ్యంగా సాయి గారు అయితే eighty five years eighty above ఉంటాయండి. ఈ వయసులో కూడా సాయి గారు అలా కూర్చున్నారంటే రికార్డ్ బ్రేక్ అండి. అలాగే వసంత నాగేశ్వరరావు గారు, నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి అతను అక్కడ అలా కూర్చోవటం, నాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. తర్వాత వచ్చేసి రామినేని శ్రీను గారు దంపతులు కోదాడ నుంచి వచ్చి పీటల మీద మరీ కూర్చున్నారండి. వీళ్ళందరికీ కూడా చిరు సత్కారకంగా వాళ్ళకి శాల్వాలు అయితే కప్పారు. ఈ కార్యక్రమాల్లో పాల్గొనటం మాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. అలాగే ఆ రామినేని శ్రీను గారు ఈ ఊరి మనమడు, అలాగే అల్లుడు కూడా అండి. ఈ గుడి ప్రతిష్టకు వచ్చేసి లారీ సిమెంట్ బస్తాలు అయితే ఇచ్చేసారండి. అక్కడ సన్మానం చేసేది కేశినేని నాని గారు, చిన్ని గారికి అండి. ఈయన వచ్చేసి మా ఊరి కళ్యాణ మండపానికి అరవై లక్షలు దాతగా ఇచ్చారండి. కళ్యాణ మండపం అయితే ఏర్పాటు చేశారు. ఊళ్ళో చాలా మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ముఖ్యంగా ఆడపడుచులు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి సాయి గారు అప్లికేషన్ పెట్టుకోగానే అతను అరవై లక్షలు అయితే శాంక్షన్ చేశారండి. చాలా హ్యాపీగా అనిపించింది.
గ్రామాన్ని ఒక స్వగతం చేశారు, స్వగతం చేశారు. ఈ కార్యక్రమానికి ఆ స్వామి వారిని దర్శించుకోవడం కోసమని పెద్దలు ఈ ప్రాంతానికి ఎంతో సేవ చేసినట్టుగా పెద్దలు మాజీ పార్లమెంట్ సభ్యులు కేశినేని శ్రీనివాసరావు గారు, అదేవిధంగా ఎమ్మెల్యేగా, సమితి ప్రెసిడెంట్ గా, మంత్రిగా ఈ ప్రాంతంలో ప్రతి కుటుంబంలో సభ్యుడైన వసంత నాగేశ్వరరావు గారు, వీళ్ళ గురించి మనం దైవ సన్నిధిలో మనం ఎక్కువగా మాట్లాడుకోవద్దు. అందరం కూడా దేవుడి కింద పాదాల దగ్గర వాళ్ళమే. బళ్ళారి కళావేదిక దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ నాలుగు మాటలు మాట్లాడుకుందామమ్మా. బిడ్డలారా, మీరంతా కూడా మిమ్మల్ని చూస్తుంటే హృదయం పొంగిపోతున్నది. ఇక్కడ పుట్టి ఇక్కడ చదువుకొని ఇతర ప్రాంతాలకు వెళ్ళి, ఇతర దేశాలకు వెళ్ళి మళ్ళీ మన బొబ్బిళ్ళపాడు గ్రామం జన్మభూమిది, ఈ నేల రుణం తీర్చుకోవాలని మీరు అందరూ వచ్చారు.
ఈ మధ్యలో తెచ్చుకున్నా వాళ్ళు వచ్చారు. మీ అందరికంటే నా వయసులో పెద్దవాడు, ఒక అయ్యగారు తప్ప ఎనభై సంవత్సరాల వయసులో మిమ్మల్ని చూడాలని ఆనందం ప్రాణం ఎదురుపడుతుంది. అమ్మ మీరందరూ కూడా వేరే కదండి. ఈ మహానుభావులు మన ఊరికి ఏం చేశారో చెప్పుకుందాం. దయచేసి మీరు ఇంటికి వెళ్ళిపోకుండా వేరే దగ్గరికి వచ్చి నాలుగు మాటలు వినాలండి అమ్మ. సరాసరి ఇంటికి వెళ్ళొద్దమ్మా, కుర్చీలు ఉన్నాయి, వేదికలు ఉంది, రండి. సరే, రాజకీయాల్లో పోటీలు చేసుకోవడం, గెలవడాలు ఓడిపోవడం సహజం. సమితి పోటీ చేసుకున్నాం, సమితిలో ఎంతో అంటే ఆయన ఏదో మాట్లాడే శక్తి నాకు లేకపోయినా నా చేత ఎంత నేను పోరాడేవాడిని, ఆయన చేత అంత ఆయన తిరస్కరించేవారు. ఆ తర్వాత ఒకటి రెండు సార్లు అసెంబ్లీకి పోటీ చేసుకున్నాం. అయినప్పటికీ కూడా ఆ ఆత్మీయత, ఆ ప్రేమ అంత గొప్పది. నాకు ఇష్టం. అది చెప్పుకుంటూ ఎంతైనా చెప్పుకోవచ్చు. ఈ ఊరేంటి, నందిగామ నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రతి కార్యక్రమంలో కూడా ఆయన వాడా లేకుండా ఏం జరగలేదు సార్. అది ఇప్పుడు మనకి దొంగ శ్రీనివాసరావు గారు, అదేవిధంగా బొబ్బిలపాడు గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులు తిప్పారెడ్డి వేణుమాధవరెడ్డి గారు, అందరికీ నా
పట్టుదలకి, ఆయన యొక్క నిజాయితీకి రాజశేఖర రెడ్డి గారు మెచ్చి ఈ గ్రంథానికి ఇచ్చారు. కానీ కాబట్టి కానీ నాకు తెలిసి సాయి గారి కోసం చేసిందే రాజశేఖర రెడ్డి గారు చేసినా నేను నిజంగా నేనైతే అదే అందుకే చేశాను, ఆయన కోసమే.
తర్వాత అయితే ప్రతిష్టకు ముందు రోజు నైట్ ఆడపడుచులు అందరూ కూడా మ్యాక్సిమం వచ్చారండి. అందులో మా ఫ్రెండ్స్ చాలా మంది కూడా నన్ను అప్రిషియేట్ చేశారు. ఛానల్ చాలా బాగా రన్ చేస్తున్నావు, వాయిస్ బాగుంది, చాలా బాగుంది, మన ఊరిని ఇలా నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయటం, చూపించటం, రాని వాళ్ళు అటెండ్ అవ్వని వాళ్ళు కూడా చూపించటం చాలా బాగుంది అనిపించింది. అందరూ కూడా చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకున్నారండి బాగా. అది ఆ మూమెంట్ అయితే నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఎక్కడెక్కడ ఫ్రెండ్స్ కూడా చక్కగా కలిసామండి, అందరం పలకరించుకుంటున్నాం. ఎందుకంటే రేపు ప్రతిష్ఠ రోజు హడావుడిగా ఉంటాం, అందరం వస్తాం. కానీ ఎవరు ఎక్కడ ఉంటారో కూడా మనం ఎవరి గజిబిజిలో వాళ్ళు ఉంటారు, ఎవరి ఫ్యామిలీలు వాళ్ళు ఆడపడుచులు పిలుచుకుంటారు కదా, ఆ గజిబిజిలో అయితే ఉంటారు. ముందు రోజు అయితే నైట్ రోజు సాధ్యమైనంత వరకు మ్యాక్సిమం చాలా మంది కలిశారండి. కొంతమంది రికార్డ్ అవ్వలేరు, కొంతమంది అయితే మావాడు రికార్డ్ చేశాడు. ఇదిగోండి, తనైతే ప్రశాంతి, మా క్లాస్మేట్, మా డాడీని కూడా పలకరిస్తుంది. ఎప్పుడో కలుస్తామండి, చాలా రేరు. తర్వాత వచ్చేసి హరికథ, బుర్రకథ, పద్యాలు, ఇంకా సాయి గారు అయితే సాంస్కృతిక కార్యక్రమాలు చాలా ఏర్పాటు చేశారండి. అందులో నేను కూడా ఒక స్టేజ్ పర్ఫార్మెన్స్ అమ్మవారి పాటకి బోనాల సాంగ్కి పర్ఫార్మెన్స్ చేశానండి. అది లాస్ట్లో చూపిస్తాను.
తర్వాత నేను కూడా చిన్న స్టేజ్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చానండి అమ్మవారిది. బళ్ళాన్నే చేతిన పట్టినవు, మహమారి తలలే నరికినవు పెద్దమ్మ, నరకానికి దుష్టుల తరిమినవు, కైలాసం వద్దని విడిచినవు, కలియుగమే మాకై వచ్చినవు, మా పిల్లల సల్లగా చూసినవు పెద్దమ్మ, పులిపై సవ్వారే చేసినవు, అందుకే నీకు బోనాలెత్తుదము అంటూ ఒక చిన్న డాన్స్ పర్ఫార్మెన్స్ అంకమ్మ గ్రామ దేవతది మా గ్రామం కోసం వేశానండి. చాలా హ్యాపీగా ఉంది, అందరూ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, బోనాల పండగే వచ్చింది డోలు డోల్. గజ్జ కట్టుతాం ఘటం ఎక్కుతాం, మొక్కులు మొక్కి నీకు ముడుపులు కడతాం, రంగమెత్తుతాం శివాలూగుతాం, శివ శివని చిన్ని బిడ్డ మమ్ము కాపాడమ్మా. ఇక్కడ ఏంటంటే డైరెక్ట్ గా సాంగ్ ప్లే చేయకూడదండి, యూట్యూబ్ వాళ్ళు కాపీ రైట్స్ వేస్తారు. సో నేను ఏంటంటే అక్కడ లిరిక్స్ కొంచెం నాకు గుర్తున్న వరకు పాడానండి, మ్యూజిక్ అయితే ఎంటర్ చేయకూడదు. ఆ కనకదుర్గమ్మ కట్టమైసమ్మ అల్లాలు దర్వాజా లస్కరు మాంకాలమ్మ రేణుకెళ్ళమ్మ జూబ్లీ పెద్దమ్మ వేప చెట్టుకే ఉయ్యాల కడతామమ్మ గుగ్గిలమ్మైసాసి గుమగుమ గుమగమ ఊరు వాడ ఊది బస్తి పొగలోయమ్మ నిమ్మకాయ దండలే నిగనిగా నిగనిగా నీ మెడలో వేస్తనే ముత్యాలమ్మ ఆషాఢ మసన హరితారం రోజున బోలుకొండ కాగొని బోనమెత్తుతాం, నీకు నాటుకోడి కోస్తాం, కళ్ళు సాక పోస్తాం, అల్లం బెల్లం గన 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 అల్లం బెల్లం గన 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 అల్లం బెల్లం గజ్జల పూనం నీకు మా ఊరాల ఎల్లమ్మ పాల దుకాణం, అల్లం బెల్లం కర్పూరహారం నీకు మా ఊరాల ఎల్లమ్మ పాల దుకాణం, గజ్జ కట్టుతాం గతం ఎక్కుతాం, మొక్కులు మొక్కి నీకు ముడుపులు కడతాం, రంగమెత్తుతాం శివాలూగుతాం, శివ శివుని బిడ్డ తల్లి మమ్ము కాపాడమ్మా.
అంటూ అమ్మవారిది ఒక చిన్న పాట వేతికే డాన్స్ వేశానండి. మా ఊరు వాళ్ళు, మా ఊరు మాజీ సర్పంచ్ గారండి బొబ్బెళ్లపాడు గోపాలకృష్ణ సాయి గారైతే మా ఊరి ఆడపిల్ల ఇంతలా ఎదిగినందుకు చాలా హ్యాపీగా ఉంది, మా చాలా బాగా వేసావమ్మా, అమ్మవారే వేస్తున్నట్లుగా అనిపించింది అన్నారండి. ఆ మాటకైతే నాకు కళ్ళమని నీళ్లు తిరిగాయి. అసలు మా ఊరు అందరి ఆడపడుచుల ముందు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి, చాలా హ్యాపీగా అనిపించింది. ఇదండి ఈ రోజు వీడియో. ఈ రోజు వీడియో ఏంటంటే ప్రతిష్టా మహోత్సవానికి ముందు రోజు వీడియో అండి ఇది. ఇంకా చాలా విశేషాలు అయితే ఉన్నాయి, కానీ నాకు టైం అయితే లేదండి, ప్రతిష్టా టైం అవుతుంది, వెళ్ళాలి. నేను ఇది ఎర్లీ మార్నింగ్ లేచి ఈ వీడియో అయితే చేస్తున్నానండి, ఎందుకంటే అన్ని ఒకేసారి అంటే కొంచెం గజిబిజిగా ఉంటుందని చెప్పేసి ఎప్పుడు ఎప్పుడే మీకైతే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ప్రతిష్టా మహోత్సవం రోజు అంగరంగ వైభవంగా జరుగుతుంది. మీరైతే నెక్స్ట్ వీడియోని అస్సలు మిస్ కావకండి, అసలు ఉందంతా కూడా నెక్స్ట్ వీడియోలోనే ఉంది కాబట్టి నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి, కంపల్సరీగా చూడండి. Thank you అండి, thank you for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, జై పోతురాజు స్వామి అని కామెంట్ చేయండి. Thank you for watching.